నమస్కారాలండి. నాకు తెలిసి ఈ సమస్త జీవజాతులలో ఒక మానవ జాతి మాత్రమే ముక్తి అంటూ, మోక్షం అంటూ, పరమార్థం అంటూ, జన్మభవనం అంటూ ఇక వీటికై సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అందుకే ఎన్నెన్నో గురువులు అడుగుతూ ఉంటాడు. అయితే ఒక గురువు ఒక్కొక్క తీరు చెప్తూ ఉంటారు. కొందరేమో నిత్యము దైవారాధన చేయమని చెప్తుంటారు. మరి కొందరేమో ఆడదేవతల ముందు జంతువులు బలి ఇవ్వమని చెప్తుంటారు. మరికొందరేమో తెల్లవారుజామున లేచి బొట్లు పెట్టుకుని స్నానాలు చేసి వేషధారణ అలంకరించుకుని ఏదో ఒక నాలుగైదు అక్షరాల మంత్రాన్ని పాడిందే పాడరా అంటూ వందల సార్లు వేల సార్లు వలించుకోమంటారు. మరికొందరేమో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వెళ్ళిరమ్మంటారు. మరికొందరేమో గుళ్ళు గోపురాలు కట్టించమని, దైవాలకు కిరీటాలు చేపించమని, ప్రతిమలు చేపించమని చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఎవరికి తోచినట్లు వారు చెప్తూ ఉంటారు. ఇలా తలా ఒక మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక ముక్తిని పొందుతున్నామనే భ్రమపడతారు. ఈ విధంగా తొంభై తొమ్మిది శాతం మానవులు చేస్తూనే ఉంటారు. ఇలా చెబుతున్న వారు అందరి వద్ద పారితోషికం అనేది ఖచ్చితంగా పట్టిస్తూనే ఉంటారు. నిజానికి ముక్తి అనేది ఆత్మకే కావాలి కదా. భౌతిక తతంగాల వల్ల అది ఆత్మకి ఎలా లభిస్తుంది? ఇట్టి తతంగాల ద్వారా ప్రేమ, జాలి, కరుణ వైపు ఆత్మ మరలగలిగిందా? పైగా జీవహింస మార్గాన రాళ్ళ ముందు కోళ్ళను మేకలను కోసేదే కదా. ఓ అధోగతి మార్గాన్ని పయనిస్తున్న ఓ మానవుడా, ఇట్టి తతంగాల వల్ల ఆత్మజ్ఞానం అనేది పరమాణు కూడా పొందలేము. మనం అడుగుతున్నందుకు వారు చెప్తున్నారు, వారు చెప్తున్నందుకు మనం అడుగుతున్నాము. అలా చెప్పేవారికి వారు ఏం చెప్తున్నారో వారికి తెలియదు. ఓ అమాయక మానవులరా, అట్టి పద్ధతుల వలన ఆత్మకి ముక్తి అనేది అణుమాత్రం కూడా లభించదు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెబుతున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా, ఆచరించినా ఆచరించకపోయినా ఈ సృష్టిలో నాకు తెలిసి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, ఈ సృష్టిలో ఎవరికైనా సరే రుణబంధం అనేది పైసలో వెయ్యి వంతు కాదు కోటి వంతు కూడా ఉండకూడదు. అలా ధన రూపమే కాదు శ్రమ రూపం కూడా ఉండకూడదు. కడకు మంచి లేని రూపంలో కూడా రుణం ఉండకూడదు. మన అవసరం తీసుకున్నది ఏదైనా రుణమే. కానీ ఎవరైనా పిలిచి భోజనంలాగా పెడితే అది రుణము కాకపోవచ్చు. అయినా సరే అది కూడాను వీలైనంత వరకు తీర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక అలాగే రెండోది ఏమంటే పగ, పగలు, పందాలు, ప్రతీకారాలు, ఘర్షణలు, గలాటాలు, పంచాయతీలు, తిట్లు, దెబ్బలాట్లు. ఇలా జీవితంలో పగలు ప్రతీకారాలు లేని వారు ఎవరు ఉండరు. ఇది సృష్టి ధర్మం. కనీసం ఒక్కరైనా సరే ఉంటారు. కానీ జ్ఞాన రహస్యం తెలిసి చూసుకోండి. అదేమంటే ఒక విచిత్ర విశ్వసత్యం ఏమంటే, మనము అజ్ఞానంతో పగ చేసుకున్న వారు వారు మనము కూడాను ప్రస్తుత ఈ ఏకకాలంలోనే కదా పుట్టింది. నిజానికి యుగం తేడా కాదు, వెయ్యి సంవత్సరాల తేడా కాదు, వంద సంవత్సరాల తేడా కాదు, కనీసం యాభై, ఇరవై, పది సంవత్సరాల తేడా కూడా కాదు కదా. సమ వయసులో పుట్టి ఉన్నామంటే ఇట్టి మహా గొప్ప అదృష్టము. కానీ దీనిని మనము అజ్ఞానాంధకారంతో ఏదో విచిత్ర విశ్వమాయ అనేది మన ఇరు ఆ ఇరువురు మధ్యలో చేరి అట్టి సోదరభావాన్ని మిమ్మల్ని ఆ విధంగా అధోగతిగా పగవారిగా మలచింది. ఇలా విచిత్రంగా సమవయసు వారినే చాలా మందిని పగలుగా చేసుకుంటాము. ఈ విధమైన అజ్ఞానాంధకారంతో ఇంకను అన్నదమ్ములలో కూడాను పాలిభాగాలంటూ పాలిపగలంటూ ఇదంతా కూడాను గాఢ అజ్ఞానాంధకారం అనేది మనలో అలమటించి ఉండడం వలనే. నిజానికి ఈ సృష్టిలో ఉండబడిన సమస్త శక్తులు కూడాను ప్రతి జీవి అంటా ఉంటాయి. అందున ఈ పగ అనేది కూడా ఒకటి. కనుక ఇది సృష్టి ధర్మము. అయితే ఈ విధమైన పగతోనే ఎవరికి వారు తిరిగి సృష్టిలో కలిసిపోయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే మరలా మనం ఎక్కడ కలుసుకుంటాము? మరలా పుట్టడము పెరగడము కలవడం అనేది సహజమైన పనేనా? కనుక ఇటు ధర్మాన్ని ఎరిగి పరమార్థ రహస్యమును కూడా ఎరిగి కనుక సర్వ ప్రయత్నాల ద్వారా శత్రువు నుండి మిత్రత్వం అనేది సంపాదించుకోవడమే గొప్ప ప్రయత్నము. ఇది కోటికొకరో నూటికొకరో ఉండవచ్చు. నిజానికి ఇంతటి పరమార్థ రహస్యం ఎరిగిన వాడికే ముక్తి, మోక్షము, పరమార్థము, జన్మ పావనము. శత్రుత్వం అనేది తప్పని మనం అనుకుంటున్నా సృష్టి ధర్మంగా అది ఖచ్చితంగా వెంటపడును. కానీ దానిని అలాగే వదిలేయడం తప్పు. కనుక తిరిగి జ్ఞాన మార్గం ద్వారా మిత్రత్వం అనేది పెంచుకోవడం అనేది అవసరం. ఇంకనూ చెప్పాలి అంటే జ్ఞానము ఇంకా పెంచుకొని క్షమాపణ కూడాను కోరుకునే ప్రయత్నాలు చేయాలి. నిజానికి క్షమాపణ తెలిసిన వారు సృష్టిలో సరాసరి స్వర్గానికి పోగలరు. నిజానికి ఈ విచిత్ర విషయం జీవులను ఎన్నో తీర్లుగా ఆడుకుంటుంది. అందులోని భాగంగానే ఈ పగ కూడాను. తిరిగి మనము మన తప్పు మనం తెలుసుకోవడం అనేది ఎంతో గొప్ప త్యాగము, అదే గొప్ప వరము. నిజానికి ఇట్టి వారిని చూసి ఆ భగవంతుడు ఖచ్చితంగా భయపడతాడు. ఇది ముమ్మాటికి నిజము. కనుక ఓ నా తోటి మానవులారా, కనుక మీరు పొందాలనుకున్న ముక్తి మోక్షం అనేవి ఇదిగో ఈ రెండు మార్గాల ద్వారానే. మరోసారి వివరిస్తున్నాను. మన జీవిత కాలంలో కడవరకు కూడాను అప్పులు చేసినా సరే ఎక్కడ కూడా అప్పు మిగలకూడదు. పైసలో నూరు వంతు కూడాను అప్పుగా మిగలకూడదు. ఆ విధంగా రుణం అనేది ఈ జన్మకు ఈ సృష్టిలో ఏ మాత్రము ఉండకూడదు. అలాగే శత్రుత్వం అనేది కూడాను అన్ని శక్తులలాగానే శత్రుత్వం అనే శక్తి కూడాను మనం వెంటపడ్డా ఆత్మజ్ఞానం అనేది పెంచుకొని ఇక దాని ద్వారా కూడాను మనము మనము పగగా ఎంచుకున్న వారిని మన తప్పు మనం తెలుసుకొని ఇక మిత్రత్వం కోసం సర్వ ప్రయత్నాలు చేస్తూ అవతలి వాడు ఎటువంటి వాడైనా సరే మనము కన్నీరు పెట్టి కనికరించమని ప్రాధేయపడితే అలా కొంతకాలం తిన్నా సరే సాధన చేస్తే సాధ్యం కాని పని లేదు కదా. అందుకే యేసుప్రభు వారు కూడాను వెతుకుము దొరుకును, అడుగుము తెలియను అన్నారు కదా. ఎందుకంటే ఈ సృష్టిలో లేనిది ఏదీ లేదు అని తనకు బాగా తెలుసు. ఆ విధంగా శత్రుత్వాన్ని మిత్రత్వంగా మలుచుకోగలిగిన వారే ఇదే నిజమైన పరమార్థంనకు మార్గం. నిజానికి ఈ సమస్త జీవజాతుల్లోకెల్లా జ్ఞానమైన ఈ మానవ జాతిలో జన్మించడం అనేది ఎంత అదృష్టము. దీని యొక్క విలువ అనేది నూటికో కోటికో ఒక్కరు కూడా గ్రహించడం అనేది అంత సులువేమి కాని పని. కనుక ఇటు జన్మను పగలు, ప్రతీకారాలు, ఆత్మహత్యలతో వ్యర్థపుచ్చుకోవడం అనేది గాఢ జ్ఞానాధికారం అవుతుంది. ఈ విధంగా రుణము, పగ అనే ఈ రెండు శక్తులను మన వద్ద నుండి తరిమేయగలిగిన వాడే, వాటిలో ఏమాత్రము బందీ కాని వాడే ఖచ్చితంగా మోక్షానికి చేరువగును. పగవాడిని చూసి ప్రతీకార ప్రయత్నం కాకుండా కన్నీరు పెట్టుకునే ప్రయత్నం చేయాలి. కన్నీరంటే కూడా ఊరకే రాదు. ఆత్మ అనేది ఆ పరమాత్మతో పోరాడి ఈ సృష్టి యొక్క శాస్త్రీయ ధర్మాలను కొంతలో కొంత తెలుసుకోగలిగి జ్ఞాననేత్రం అనేది తెలుసుకోగలిగినప్పుడే ఇక అప్పుడే కన్నీరు అనేది కదిలి వస్తుంది. ఇంతే తప్ప రాళ్లకు మొక్కినా, జంతువులకు బలిచ్చినా, స్నానాలు చేసినా, బొట్లు పెట్టుకున్నా, ఇలా భౌతిక శరీరాలతో ఎన్ని తతంగాలు చేసినా భౌతిక తతంగాలు అవుతాయే తప్ప ఆత్మ అణుమాత్రం కూడా ముక్తిని పొందలేదు. సమస్త జీవజాతులలో కల్లా విలువైన ఈ మానవ జన్మ శత్రుత్వము, రుణము అనేవాడికి చాలా దూరంగా ఉండగలగాలి. ఇవే జన్మ పావనముకు మార్గం.